RaitannaMeeKosam అనే ఒక కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం తీసుకొచ్చినా అది ఒక సంచలనం. ఎందుకంటే చూస్తాం మనం ఈరోజు చాలా టేక్ it ఈజీగా తీసుకుంటుంటాం. గతంలో చూసాం, హైటెక్ సిటీ కట్టాడు, ఇవాళ అది ప్రపంచాన్నే శాసించే స్థాయికి పోయింది. ఇదే విధంగా రకరకాలుగా ఈరోజు ఇది తీసుకొచ్చాడంటే దీని వెనక చాలా అర్థం ఉంటుంది. కాబట్టి మన బిఎల్ఓలు కానీ వ్యవసాయ అధికారులు కానీ దీన్ని ఖచ్చితంగా ఈ యాప్లో ప్రతి ఒక్క రైతును కూడా చేర్పించాలని, ఒకవేళ వాళ్ళు సమయానుభవంగా రాకపోయినా మన రైతులైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ యాప్లో చేరవలసిందిగా మీ అందరికి ముందుగా నేను తెలియజేస్తున్నాను. మన తాతల కానించి వ్యవసాయం చేస్తానే ఉన్నాం. అదే 10 ఎకరాలు ఉన్న తాత పొలం 2 ఎకరాలకు వచ్చిన పరిస్థితి. రాష్ట్రంలో అత్యధిక రైతు ఆత్మహత్యలు జరిగే నియోజకవర్గంలో కూడా మాచర్ల నియోజకవర్గం ముందుంది. కారణం ఏమిటి? ఈ కారణం తెలుసుకోలేక మన రైతులు ఎంతోమంది మిరపతోటలు ఎకరాలు ఎకరాలు వేయటం, విపరీతంగా బోర్లు తవ్వటం, అక్కడి నుంచి లక్షల కోట్లు పెట్టి పైపు లైన్లు వేయటం, ఆ బోర్ వేసిన తర్వాత ఒక సంవత్సరానికో 6 నెలలకో నెలకొస్తుందో తెలియదు, వెంటనే ఆ బోరు పోవటం, మరి పెట్టిన 10 లక్షలు అప్పు తీరలేక పొలాలు అమ్ముకోవటం, పొలం లేనివాడు ఆత్మహత్య చేసుకోవటం, ఆత్మహత్య చేసిన తర్వాత ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం అందుద్దామని వాళ్ళ భార్య పిల్లలు ఎదురు చూడటం. ఇది దౌర్భాగ్య పరిస్థితి మన కాడ ఉందా లేదా? జరుగుతూనే ఉంది కదా, మన కళ్ళ ముందు చూస్తూనే ఉన్నాం కదా. కానీ ఇక్కడి నుంచి బయటపడటానికి మాత్రం ఎవరు ప్రయత్నం చేయట్లా. బలవన్మరణానికైనా మీరు పాల్పడుతున్నారు, కానీ ఈ దీని నుంచి మనం ఎలా బయటపడాలి అనే ఒక ఆలోచన చేయకపోవడం అనేది మనకి చాలా పెద్ద తప్పు. రాష్ట్రంలో ఒక ప్రభుత్వం తప్పు చేస్తే రాష్ట్ర ప్రభుత్వాన్నే మారుస్తున్నాం మనం. నెక్స్ట్ ఇయర్ ఈ ప్రభుత్వం అవసరం లేదు, ఈ ప్రభుత్వం తప్పు చేసింది అని చెప్పేసి. మరి మనం తప్పు చేస్తున్నప్పుడు మనల్ని మనం ఎందుకు మార్చుకోలేకపోతున్నాం అనేది ఒక్క నిమిషం మనం ఆలోచన చేయాలి. మన కాడికి డ్రాట్ ఏరియా, మన కాడికి దౌర్భాగ్య పరిస్థితుల్లో అనంతపురం జిల్లా వాళ్ళు ఒక 40 సంవత్సరాల క్రితం వాళ్ళు అప్పట్లోనే మన కాడికి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు. చాలా డ్రాట్ అనమాట. మనకన్నా కొంచెం నీళ్లు ఉన్నాయి కృష్ణా పరివాహ కొన్ని మండలాల్లో తప్ప. అలాంటి టైంలో వాళ్ళ కష్టంలో నుంచి ఒక ఆలోచన మొదలైంది. మరి మనకి నీళ్లు లేవు, నీటి శాతం తక్కువగా ఉంది, మరి ఇలా చేస్తే మనం రైతులందరం గుల్లైపోతున్నాం అని చెప్పేసి అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు గారే మొదటిసారి ఇజ్రాయెల్ టెక్నాలజీ తోటి డ్రిప్ ఇరిగేషన్ అనే ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొచ్చిన తర్వాత బాగా ఎక్కడ డ్రాట్ ఏరియా ఉందని ఆలోచన చేసి అనంతపురం జిల్లాకి 100% సబ్సిడీ తోటి అక్కడ డ్రిప్ ఇరిగేషన్ పెట్టి స్ప్రింక్లర్లు పెట్టి నీటిని పారించి వాళ్ళని ఫస్ట్ వాళ్ళని బయటపడాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు చేయడం జరిగింది.
ఆ రోజు వాళ్ళు అందిపుచ్చుకున్నారు ఆ అవకాశాన్ని. మరి అది చూడుకోండి, అనంతపురంలో ఒక్క ఎకరం పత్తి ఉండదు, ఒక్క ఎకరం మిర్చి కూడా ఉండదు. చస్తే వాళ్ళు పత్తి వేయరు, మిర్చి వేయరు. ఆ రెండు చూస్తే వాళ్ళకి కడుపులో మంట. వాళ్ళన్నీ హార్టికల్చర్స్, టమాటా పండిస్తారు సీజన్ వైడ్గా. ఇప్పుడు జూన్ జూలైలో ఉంది, టమాటా వేస్తారు. టమాటా అయిపోయింది, టమాటాలో నష్టం రాదు, లాభం వస్తే ఆనందమే. టమాటా అయిపోగానే పుచ్చకాయ వేస్తారు. ఇంకా నీళ్లు బాగున్న వాళ్ళు అరటికాయ వేస్తారు. సరే, కూలీలతోటి వ్యవసాయం చేయలేని వాళ్ళు దానిమ్మ వేస్తారు, బత్తాయి వేస్తారు. వీటిల్లో అంతర పంటలుగా ఏదో వేసి ఇవాళ అనంతపురం రైతులు కోటీశ్వరులు అయ్యారు. మరి పల్నాడు రైతులు ఎలా ఉన్నారు? మన పరిస్థితి అంతే ఉంది. ఎందుకంటే మనం మారాం. నిరుడు 5 ఎకరాలు మిరపతోట వేసాం, 7-10 ఎకరాలు ఉంటామా పోవటమా తేలుద్దామని ఈ కసిలో ఉన్నాం. కానీ అది మార్చుకోవడానికి మనం ట్రై చేయట్లా. ఆ మార్పు మనలో రానంత కాలం ఈ మారణ హోమం, ఈ ఆత్మహత్యలనే మన ప్రాంతంలో ఆగవు. మరి గత 70 సంవత్సరాలుగా వరకపుడిశాల వస్తుంది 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 అని చెప్పి నాయకులు చెప్పి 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 మనం విని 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 ఎదురు చూసి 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 కొన్ని ప్రాణాలు గతించిపోయాయి. ప్రస్తుతానికి మన ప్రాణాల కన్నా చూస్తామన్న ఒక ఆశ రేకెత్తించిన నాయకుడు మన ఎమ్మెల్యే బ్రహ్మానంద రెడ్డి గారు. ఖచ్చితంగా నీళ్లు చూడగలం అనే భరోసా కల్పించిన నాయకుడు, మొదటి నాయకుడు మన ఎమ్మెల్యే గారు.